అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గంలో ప్రముఖ టైల్స్ దుకాణంలో జిఎస్టి అధికారులు ముందస్తు సమాచారం లేకుండా ఆకస్మికంగా తనిఖీ చేశారని టైల్స్ షాప్ యజమాని బుచ్చిబాబు ఎమ్మెల్యే ధర్మశ్రీపై చేసిన అభియోగాలకు నేడు ఎమ్మెల్యే ధర్మశ్రీ తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు.
గత ఐదేళ్లుగా చోడవరం ప్రాంతంలో పలు వ్యాపారాలు సాఫీగా ఎటువంటి సేల్స్ ట్యాక్స్ విభాగం వారు కానీ జీఎస్టీ విభాగం వారు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరి వ్యాపారం వారు చేసుకుంటున్న తరుణంలో నిన్న నర్సీపేట ప్రాంతంలో టైల్స్ వ్యాపారం చేస్తున్న బుచ్చిబాబు అనే వ్యక్తి తనపై నిరాధారమైన ఆరోపణలు చేసి తనను ఎన్నికల్లో ఇబ్బంది పెట్టాలనే దురుద్దేశంతో జీఎస్టీ అధికారులను ధర్మశ్రీ పంపించాడు అనే తప్పుడు వ్యాఖ్యలకు ఖండిస్తూ ఈరోజు చోడవరం ఎమ్మెల్యే ధర్మశ్రీ తన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ టైల్స్ వ్యాపారం చేస్తున్న బుచ్చిబాబు అనే వ్యక్తికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, కనీసం సభ్యత్వం కూడా లేనటువంటి వ్యక్తి బుచ్చిబాబు సేల్స్ ట్యాక్స్ లేదా జీఎస్టీ ట్యాక్స్ వంటి అధికారులను పంపించే ఉద్దేశం మాకు గాని మా పార్టీకి గాని లేదని, ఎందుకంటే కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తులను మేము ప్రోత్సహిస్తాం తప్ప ఇబ్బంది పెట్టే సంస్కృతి మా పార్టీలో లేదని, అటువంటి తనపై చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కొన్ని కోట్ల రూపాయలు బ్యాంకులకు ట్యాక్స్ కట్టకుండా జగన్ పెట్టిన గూండాగిరి చేస్తున్న వ్యక్తి చోడవరం షుగర్ ఫ్యాక్టరీని పూర్తిగా కూలగొట్టి కొండలను పిండి చేసి మైన్స్ వ్యాపారంలోని ఇసుక వ్యాపారంలోనూ అధికారాన్ని అడ్డు పెట్టుకుని అధర్మంగా అన్యాయంగా విపరీతంగా డబ్బులు సంపాదించిన వ్యక్తులు నేడు నేడు పాతికేళ్లుగా రాజకీయాలలో మచ్చలేని నాయకత్వం చేస్తున్న తనపై రాజకీయంగా బురద చల్లుతున్నారని తెలిపారు.
వ్యాపారాలు చేస్తున్న ఏదో కింద స్థాయిలో నిరుపేదగా ఉన్నటువంటి వాడు పెద్దవాడు అయ్యాడంటే మా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరం సంతోషించాం, సంతోషిస్తున్నాం కూడా. అలాంటి వాళ్ళపై IT దాడులు కానీ, సేల్స్ ట్యాక్స్ దాడులు కానీ, కమర్షియల్ ట్యాక్స్ దాడులు కానీ మేము చేసే కల్చర్ మాకు కానీ మా ఇంటా వంట కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా అలాంటి సంస్కృతి మాకు లేదు ఎవరికి. కానీ నిన్నెవరో జిఎస్టీ అధికారులు, స్టేట్ జిఎస్టీ ఇంటెలిజెన్స్ అధికారులు ఎవరో వచ్చి వెళ్ళారట. మరి ఆయన మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చారో కంప్లైంట్ నేను కూడా వీడియో పరంగానే నిన్న అది జరిగిన తర్వాత చూసాం. అధికారులు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తుంటే అమాంతంగా ఒక గోండాగిరి క కడపలో చేస్తున్నటువంటి గోండాగిరి చేస్తున్నటువంటి వాడు, పార్టీ నిబద్ధత లేనటువంటి వాడు, ఏ ఎండకా గొడుగు పట్టినటువంటి వాడు, ఇప్పటికే ఇన్కమ్ ట్యాక్స్లు ఎగ్గొట్టి కోట్లు బ్యాంకులు బ్యాంకుల్లో లోన్లు ఎగ్గొట్టి చరిత్ర ఉన్నటువంటి వాడు. అలాంటి వాడు కడప నుంచి ఇక్కడ దిగుమతి చేసుకొని ఇక్కడేమో ఎంపీ క్యాండిడేట్గా నిలబడుతున్నటువంటి సీఎం రమేష్, ఆడికి తోడుగా ఇక్కడ ఒక ఇక్కడ ఒక షుగర్ ఫ్యాక్టరీని మొత్తం కొల్లగొట్టి తినేశాడు అనమాట. షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్గా ఉన్నటువంటి మల్నాయుడు, లాస్ట్ టైం శాసనసభ్యుడిగా ఉన్నటువంటి రాజు మొత్తం గనులు, ఇసుక, షుగర్ ఫ్యాక్టరీ దోచి దోచుకు తినేసి.